భూ సమస్యలన్నింటికీ ఒకే దరఖాస్తు. పోర్టల్లోని ఆప్షన్లో కీలక మార్పులు సూచించిన dharani కమిటీ. సాగు భూమికి పట్టా పాస్ పుస్తకం జారీ కావాలంటే ముందుగా ఖాతా నెంబరు, సర్వే నెంబర్లు, విస్తీర్ణానికి సంబంధించిన వివరాలన్నీ కూడా స్పష్టంగా ఉండాలి. వీటిలో ఏ ఒక్కటి సక్రమంగా లేకుండా కూడా పుస్తకం జారీ కాదు. యాజమాన్య హక్కులు రావు. రాష్ట్రంలో ఒకటి కంటే ఎక్కువ సమస్యలను రైతులకు న్యాయం జరగకపోవడానికి ఈ ఉన్న కారణాల్లో దరఖాస్తు చేసుకునే విధానం చాలామందికి తెలియకపోవటం. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ధరణిలో సమూల మార్పులు తీసుకొచ్చేందుకు కొత్త సర్కార్ రేవంత్ సర్కార్ గారు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే అడుగులైతే వేస్తుందన్నమాట. అందుకే పోర్టల్లో కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. dharani portalలో కీలక మార్పులు చేసి ఇక సమస్యలన్నింటికీ కూడా ఒకే ఒక దరఖాస్తు ఉండే విధంగా అయితే వీరైతే రూపొందిస్తున్నారన్నమాట. ఇక రైతులకు తొందరలోనే ఒకే ఒక దరఖాస్తుతో అన్ని ప్రాబ్లం అంటే అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయితే అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ విధంగా తెలంగాణ రైతాంగానికి సంబంధించి ధరణిలో ఉన్న సమస్యలను రూపుమాపేందుకు కాంగ్రెస్ సర్కార్ అయితే నడుం బిగించింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.